మాదిగ సామాజిక వర్గంలో మృతి చెందిన పేద కుటుంబాలకు చెందిన వారిని ఆదుకోవటానికి కృషి చేస్తున్నామని మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం నాయకులు పేర్కొన్నారు. తమ సామాజిక వర్గంలో పేదవారిని ఆదుకోవటమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. నల్గొండ పట్టణ పరిధిలోని పానగల్లులో మృతి చెందిన చింతా బాలయ్య కుటుంబ సభ్యులను డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మరియు మాదిగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చింతా బాలయ్య పార్థివ దేహానికి నివాళులు అర్పించి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గంలోని మాదిగ సామాజిక వర్గానికి చెందిన పేదలు ఎవరు మృతి చెందినా వారి కుటుంబానికి తాము అండగా ఉంటామని తెలిపారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారు దహన సంస్కారాలకు తమ వంతుగా ఆర్థిక సహాయం అందించడంతో పాటు ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. గత కొన్ని నెలలుగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అంబేద్కర్ జగ్జీవన్ రామ్ మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు కత్తుల జగన్ కుమార్, ఉపాధ్యక్షులు బాషపాక హరికృష్ణ, చింతా శివరామకృష్ణ, పెరిక అంజయ్య, ప్రధాన కార్యదర్శి కందుల లక్ష్మయ్య, కొప్పోలు అశోక్, బడుపుల శంకర్, విరిగి ప్రసాద్, కత్తుల సందీప్, బర్రెస్వామి, చింతా శ్రీనివాస్, పెరిక యాదయ్య, చింతా శ్రీను, బుర్రి కామేశ్వరరావు, మందా శివయ్య, పెరిక యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
గత ఆరు నెలలుగా ఈ దళిత సంఘంలో ఉన్నటువంటి నిరుపేదమైనటువంటి కుటుంబాలకు ఎవరైనా చనిపోయినట్టయితే వారికి ఎస్సీ కమ్యూనిటీకి ఈ నల్లగొండ నియోజకవర్గంలో నుండి మాదిగ జేఏసీ మహనీయుల ఆశయ సాధన సమితి సంఘం ఆధ్వర్యంలో ప్రతి నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయం చేస్తూ అందులోని సాయంత్రం పూట వాళ్ళకు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్న మా కమిటీ మెంబర్లకు మేము ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చి మా బాబాయ్ అయినటువంటి సింత బాలయ్య గారు ఈరోజు చనిపోయడం వాళ్ళకు పుష్పగుచ్చం ఇచ్చి నివాళులర్పించి అలా ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముందు ముందుగా నాకు చాలా ముందుకు పోతుంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించాలని చెప్పి ప్రతి నిరుపేద ఉన్న కుటుంబాలు మన నుంచి మన పానగల్లు నుంచి కూడా ప్రతి వారు చనిపోయినప్పుడు మీరు కూడా ఈ సంఘంలో సభ్యులుగా చేరి ప్రతి కుటుంబాన్ని ఆదుకొని మీరు కూడా దాంట్లో పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు పానగల్లు పట్టణంలో చింతా బాలయ్య గారు మరణించారని తెలియగానే మా యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావు మహనీయుల ఆశయ సాధన సమితి కమిటీ నుంచి అందరం కూడా కలిసి ఈ విషయం తెలియగానే వచ్చి వారికి ఉడతాభక్తిగా మా యొక్క సంఘం తరపున ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తూ వారి యొక్క కుటుంబాన్ని మేము పరామర్శించడం జరిగినది.
భోజన సదుపాయాలు
భోజన సదుపాయాలు కూడా కల్పిస్తున్నాము. ప్రతి ఒక్క మాదిగ పేదవాళ్ళు నల్లగొండ నియోజకవర్గంలో ఎక్కడ చనిపోయినా కానీ ఎస్సీ పేదవాళ్లకు ఐదు వేల రూపాయలు భోజన సదుపాయం కల్పించేటట్టు మా యొక్క కమిటీ నిర్ణయించుకొని ప్రతి పేద గడప తొక్కి ఉడతాభక్తిగా సాయం చేసేందుకు ముందున్నాము.
గత ఆరు నెలల నుండి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ మహనీయుల ఆశయ సేవా సంఘం మరియు మాదిగ సంఘాల జేఏసీ, అంబేద్కర్ యువజన సంఘం, దళిత విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఎస్సీ నిరుపేద కుటుంబాలు పరమపదించినప్పుడు వారి యొక్క కుటుంబానికి మా యొక్క సంఘ పక్షాన నివాళులు అర్పించి, మరి వారి యొక్క అంత్యక్రియల నిమిత్తము ఉడతా భక్తిగా మా సంఘ పక్షాన మా సంఘ సభ్యులందరి సహకారంతో ఆర్థిక సహాయం చేస్తున్నాము. తదనంతరము భోజన సదుపాయాలు కూడా కల్పించడం జరుగుతుంది.